hastharekha sasthram ప్రకారం మీ చేతిలో ఈ రేఖ ఉంటే మహిళ వల్ల అదృష్టం వరిస్తుంది. hastharekha sasthram ప్రకారం మనిషి జీవితాన్ని, భవిష్యత్తును చేతి రేఖల ద్వారా అంచనా వేయొచ్చు. సాధారణంగా ప్రతి ఒక్కరి చేతిలో మూడు ముఖ్యమైన రేఖలు ఉంటాయి: హృదయ రేఖ, జీవన రేఖ, మస్తిష్క రేఖ. వీటితో పాటు మరికొన్ని ప్రత్యేకమైన రేఖలు కూడా ఉంటాయి. వాటిలో భాగ్యరేఖ అత్యంత ప్రాధాన్యం కలిగినదిగా భావిస్తారు. ఈ రేఖ మనిషి జీవితం ఎలా సాగుతుందో, అతని అదృష్టం ఎప్పుడు కలిసి వస్తుందో సూచిస్తుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మహిళ వల్ల కలిగే భాగ్యరేఖ. hastharekha sasthram ప్రకారం భాగ్యరేఖ వివిధ ప్రాంతాల నుంచి ప్రారంభమై వేర్వేరు దారుల్లో సాగుతుంది. కొందరి చేతుల్లో ఈ రేఖ మణిబంధం లేదా జీవనరేఖ నుంచి బయలుదేరి మస్తిష్క రేఖ, హృదయ రేఖల వరకు వెళ్తుంది. మరికొందరిలో ఇది శని పర్వతం లేదా గురు పర్వతం వరకు చేరుతుంది. అయితే అరుదుగా ఈ రేఖ చంద్రపర్వతం నుంచి ప్రారంభమై శని పర్వతం వరకు సాగుతుంది. ఇలాంటప్పుడు ఆ వ్యక్తి జీవితంలో ఒక మహిళ కారణంగానే అదృష్టం కలిసి వస్తుందని చెబుతారు. జ్యోతిష్యంలో చంద్రుడు స్త్రీత్వానికి ప్రతీకగా భావించబడతాడు. అందువల్ల చంద్రపర్వతం నుంచి వచ్చే భాగ్యరేఖ ఉన్నవారి జీవితంలో తల్లి, భార్య, కుమార్తె లేదా ఏదైనా మహిళా అధికారి కారణంగా మంచి మార్పులు జరుగుతాయి. కొన్నిసార్లు ఈ రేఖ తల్లి సంపదకు వారసుడిని చేస్తుంది. మరికొన్ని సందర్భాల్లో వివాహానంతరం భార్య వైపు నుంచి ఆస్తి, ధనం, సౌఖ్యం లభించే అవకాశాలు ఉంటాయి. ఈ రేఖను ఎలా గుర్తించాలి? మన కుడి చేతిని శ్రద్ధగా గమనిస్తే కుడి మణికట్టుపై ఎడమవైపు ఉన్న ప్రాంతం చంద్రపర్వతం. అక్కడ నుంచి ఒక స్పష్టమైన రేఖ బయలుదేరి మధ్యవేలి వరకు ఎలాంటి ఇతర రేఖలు అడ్డుకోకుండా సాగితే ఆ రేఖ వ్యక్తి జీవితంలో మహిళా ప్రభావం వల్ల అదృష్టం కలిసి వస్తుందనే సూచనగా భావిస్తారు. శుక్రపర్వత ప్రభావం. చేతిలో శుక్రపర్వతాన్ని భౌతిక సుఖ సౌకర్యాల సంకేతంగా భావిస్తారు. ఇది బొటనవేలు కింద మణికట్టుకు కుడివైపున ఉంటుంది. ఈ ప్రాంతం నుంచి భాగ్యరేఖ ప్రారంభమై శని పర్వతం చేరితే అలాంటి వారికి భార్య వైపు నుంచి లేదా అత్తమామల ఇంటి నుంచి సంపద, ఆస్తులు లభించే అవకాశం ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.